28 బిలియన్లు క్వార్టర్లీ Q2 రిజల్ట్స్లో కూడా ఉన్నదానికి ఈ $15 బిలియన్ ఇన్వెస్ట్ చేయడం అనేది మ్యాటర్ కాదు. దయచేసి దాన్ని తెలుసుకుని మీరు ఇప్పటికైనా ఈ దుష్ప్రచారాన్ని ఆపేసి ఇక నుంచి మీరు గూగుల్ గురించి మాట్లాడకపోతే మీకు మీ పార్టీకి లాభం అని మీడియా ద్వారా మీకు తెలియజేస్తూ, ఒకవేళ కాదు మీరు డేటాతో వస్తారంటే, గూగుల్ డేటా సెంటర్ గురించి డేటాతో వస్తారంటే మాట్లాడదాం. బూతులు తిట్టేవాళ్ళు, అసలు IT అంటే అర్థం కాని వాళ్ళు, చదువు సంధ్య లేని వాళ్ళు మాట్లాడితే సభ్య సమాజం హర్షించదని మీకు తెలియజేస్తూ, అలాగే ఇలా అన్ని ప్రాంతాల సమగ్ర అభివృద్ధి చేయడం కోసం ఒక సమగ్ర ప్రణాళికతో ప్రభుత్వం ముందుకెళ్తుంది. వైజాగ్లో గూగుల్ రాకతో వైజాగ్ ముఖ చిత్రం మారిపోతుంది, అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం మారిపోతుంది. సాక్షాత్తు ప్రధానమంత్రి గారు అప్రిషియేట్ చేసింది. అలాగే దేశంలో మొట్టమొదటి $15 బిలియన్ FDI దేశంలోకి రావటం బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఇది. దీన్ని చేసినందుకు మీకు ఎట్టాగు లోకేష్ బాబుకి ధన్యవాదాలు తెలియజేసే పరిస్థితి అంత మనసు మీకు లేదు. అలాగే చంద్రబాబు నాయుడు గారి దార్శనికతను కూడా మీరు ఒప్పుకునే పరిస్థితి మీకు లేదు. కానీ ఇవాళ నుంచి గూగుల్ సెంటర్ గురించి మాట్లాడితే మీరు మాట్లాడేది ఎలాగూ యుఎస్లో ఉన్న హెడ్ క్వార్టర్స్ ఉన్న గూగుల్ కంపెనీ వాళ్ళు చూడరు. మీరు ఎంతసేపు దీన్ని రాజకీయం చేద్దాం అనుకుంటాం కన్నా ప్రెసిడెన్షియల్ డిబేట్ ఉంటుంది యుఎస్లో. ఆ ప్రెసిడెన్షియల్ డిబేట్లో ఎవరు పోటీ చేసినా ఇద్దరు అభ్యర్థులు ఆ డిబేట్లలో పర్సనల్గా పాల్గొనే పరిస్థితి. అలాంటి డిబేట్లు ప్రెసిడెన్షియల్ డెమోక్రసీలోని పార్లమెంటరీ డెమోక్రసీలో కూడా వస్తే బాగుంటుందని నేను భావిస్తున్నా. అలాంటి పరిస్థితి వస్తే చంద్రబాబు నాయుడు గారితో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ డిబేట్లో పాల్గొంటే ఒకటి రెండు డిబేట్ల తర్వాత మూడో డిబేటే ఉండదు. అలాగే ఈ రాష్ట్రం కోసం 98లో మైక్రోసాఫ్ట్ తెచ్చినప్పుడు 20 నుంచి 25 ఉద్యోగాలు మాత్రమే ఇచ్చిన మైక్రోసాఫ్ట్ ఇవాళ 25,000 ఉద్యోగాలు ఈ దేశంలో, దాదాపు 10,000 ఉద్యోగాలు పైబడి హైదరాబాద్ కాంపౌండ్ నుంచి మైక్రోసాఫ్ట్ సెంటర్ నుంచి పనిచేసే పరిస్థితి. అలాగే ఇన్ని లక్షల కోట్లు ఎగుమతులకు తీసుకెళ్లిన పరిస్థితి. ఇప్పుడు రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఐటీలో అగ్రభాగాన నిలుస్తుందంటారు, ఏమాత్రం సందేహం లేదు. చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ రాకముందు కేవలం 90 కోట్ల IT exports ఉన్న హైదరాబాద్ నగరం ఎలా అవుతుందో, ఇవాళ అదే 90-100 కోట్లు, సబ్జెక్టు కరెక్షన్, నా దగ్గర కరెక్ట్ డేటా లేదు, కానీ ఆ 100, 150 కోట్లు, 200 కోట్లు ఉన్న IT exports రాబోయే కాలంలో భారీగా పెరిగి హైదరాబాద్కి తలమానికంగా వైజాగ్ IT హబ్గా రూపాంతరం చెందుతుందంటే ఏమాత్రం సందేహం లేదు. అలాగే క్వాంటమ్ వ్యాలీ క్వాంటమ్ కంప్యూటింగ్తో అమరావతి ముఖ చిత్రాన్ని కూడా మార్చబోతుంది. అమరావతి కామ కాని అనేది ఇంక లేదు. అమరావతి ఎట్టి పరిస్థితుల్లో ఈ 2-3 సంవత్సరాల్లో, రాబోయే 2-3 సంవత్సరాలు అమరావతి పట్టణం చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి సహకారంతో ఈ అమరావతి పట్టణం అజరామరం అవుతుంది. అమరావతి పట్టణాన్ని కామా అని ఫుల్ స్టాపే ఉంటుంది. 59,000 కోట్లతో వర్క్లు స్టార్ట్ అయినాయి. అలాగే పోలవరం కూడా వర్క్ ఫాస్ట్గా జరిగే పరిస్థితి. ఈ పరిస్థితుల్లో మీరు చిన్న చిన్న వాటిని విమర్శించవచ్చు, కానీ కోడి ముందా గుడ్డు ముందా ఇది తర్కవాదన. ఇక అది కోడి ముందో గుడ్డు ముందో ఎప్పటికీ తెలియ పరిస్థితి లేదు. అలాంటి భాష వాడటం, అలాంటి వాళ్ళకి IT మంత్రి ఇవ్వడం కూడా చాలా బాధాకరం. గూగుల్ని welcome చేసేందుగా మాజీ IT మంత్రి గారికి, అమర్నాథ్ గారికి కూడా మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తున్నా. You have to welcome Google, you have to show the మీరు మీ పార్టీ బ్యానర్ పెట్టుకోకుండా అయినా welcome to AP గూగుల్ని రమ్మని ఆహ్వానిస్తే ఈ రాష్ట్రానికి IT మంత్రిగా మీరు కొన్నాళ్ళు పనిచేసినందుకు మీకు కనీసం ప్రజల్లో మంచిది ఉంటుందని నేను భావిస్తున్నా. IT మంత్రిగా ఆ రోజుల్లో దామోదర్ రెడ్డి గారు, అలాంటి వాళ్ళు కూడా మొన్న కాలం చేసిన దామోదర్ రెడ్డి గారు తెలంగాణ సూర్య తుంగతుర్తి శాసనసభ్యుడు పనిచేసి ఆయన, వాళ్ళు కూడా ఐటీకి బాగానే చేశారు. కానీ మీ హయాంలో IT పరిశ్రమ ఏం తెచ్చారు? కాల్ సెంటర్లు కూడా తేలేకపోయారు మీరు. డేటా సెంటర్ల గురించి మాట్లాడతా, డేటా సెంటర్ ఏం చేస్తుందో తెలియకుండా మాట్లాడతా, డేటా సెంటర్ కాదు డెవలప్మెంట్ సెంటర్ తెమ్మని అడుగుతున్నారు. డెవలప్మెంట్ సెంటర్ రాదు అనేది మీకేమన్నా ఎవరైనా